కరోనా విపత్కర పరిస్థితుల్లో Vizagvision కోవిడ్ వారియర్స్ సేవలు ప్రశంసనీయం. వారియర్స్ అందించిన సేవలు ప్రశంసనీయమని సెంచూరియన్ యూనివర్సిటీ ఉపకులపతి ఆచార్య జీఎస్ఎన్ రాజు కొనియాడారు. ఆదివారం పౌర గ్రంథాలయంలో సోషల్ మీడియా Vizagvision పలువురు వారియర్స్ ని ఘనంగా సత్కరించింది. అదే సందర్భంలో మహిళలకు మరిన్ని మంచి కార్యక్రమాలు నిర్వహించాలన్న సంకల్పంతో నూతనంగా ఏర్పాటు చేసిన విమెన్ వరల్డ్ యూట్యూబ్ ఛానల్ లోగోను అతిథులు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వీసీ రాజు మాట్లాడుతూ అందరి సహకారంతోనే కరోనా నియంత్రించడం సాధ్యమవుతుందన్నారు. వ్యాక్సిన్ అందుబాటులోకి వచ్చే వరకు ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటించాలని ఆయన సూచించారు. కోవిడ్ వారియర్స్ ను సత్కరించడం హర్షణీయమని Vizagvision సామాజిక సంస్థ డైరెక్టర్ త్రినాథ్ను ఆయన అభినందించారు. కార్యక్రమానికి అధ్యక్షత వహించిన విజేఎఫ్ అధ్యక్షులు గంట్ల శ్రీనుబాబు మాట్లాడుతూ కోవిడ్లో జర్నలిస్టులు అందించిన సేవలు మరువలేనివన్నారు. వారి ప్రాణాలు సైతం పణంగా పెట్టి విధులు నిర్వహించారని కొనియాడారు. గౌరవ అతిథులుగా హాజరైన G V M C U C D project director Yadagiri Srinivas, V J F కార్యదర్శి ఎస్ దుర్గారావు, డాక్టర్ కె రామ్ కుమార్లు త్రినాథ్, విమెన్స్ వరల్డ్ డైరెక్టర్ ఝాన్సీ లక్ష్మిలను అభినందించారు. ఈ సందర్భంగా వివిధ రంగాల్లో సేవలందించిన వారిని కోవిడ్ వారియర్స్గా పేర్కొంటూ సత్కరించారు. బెస్ట్ జర్నలిస్టుగా అబ్దుల్లా, బెస్ట్ ఫోటోగ్రాఫర్గా సుబ్రహ్మణ్యం, బెస్ట్ సోషల్ వర్కర్స్గా వానపల్లి రవికుమార్, డాక్టర్ కె రామ్ కుమార్, గంట్ల శ్రీనుబాబులతో పాటు బెస్ట్ నర్సింగ్ రంగంలో పద్మావతి గారిని, బెస్ట్ శానిటరీ రంగంలో గోపీనాథ్ని సత్కరించారు. వారికి మెమెంటోస్తో పాటు సర్టిఫికెట్స్ని కూడా అందజేశారు. కార్యక్రమానికి వ్యాఖ్యాతగా జర్నలిస్ట్ వరలక్ష్మి మరియు మదన్లు వ్యవహరించారు. కార్యక్రమంలో Vizagvision సంస్థ అధ్యక్షులు మళ్ళ త్రినాథ్, డైరెక్టర్ శ్రీమతి ఝాన్సీ లక్ష్మి ప్రసంగిస్తూ ప్రతి ఏటా కూడా తమ సంస్థ ఆధ్వర్యంలో ఏదో ఒక సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నామని, అదే రకంగా ఈ సంవత్సరం ఈ సేవా కార్యక్రమంలో భాగంగా కోవిడ్ వారియర్స్ని సత్కరించడం జరిగిందని పేర్కొన్నారు.
నాలుగు వేలు పట్టుకెళ్ళి నాలుగు వేల డాలర్లు సార్ మా దగ్గర ఇంతే ఉంది, మిగతా వెయ్యి డాలర్లు మేము ప్రామిస్ చేసాం, అది ఒక రెండు నెలల్లో మీకు ఏదో విధంగా ఇస్తాం, మీకు పోస్ట్ డేటెడ్ చెక్ ఇస్తున్నాం, ఈ నాలుగు వేల డాలర్లు తీసుకుంటే వన్ థౌసండ్ డాలర్స్కి పోస్ట్ డేటెడ్ చెక్ ఇస్తున్నాం అని ఇస్తే ఆయన చెక్ చింపేశాడు. ఆయన కోపడ్డాడు, అంటే అపియరెన్స్ అలాగా. వీళ్ళు భయపడ్డారు, ఎంత కోపం వచ్చేసింది ఆయనకి. ఆయన కోపడకుండా భుజం మీద తట్టి ఇద్దరిని, my dear boys, don't worry, ఈ నాలుగు వేల డాలర్లు మీరు పట్టుకెళ్ళి ఫీజు కట్టి చదువుకుంటే హ్యాపీగా అన్నారు. వాళ్ళు చాలా ఆనందపడ్డారు, హ్యాపీగా చదువుకున్నారు. ఒక పది సంవత్సరాల తర్వాత ప్యాడ్రోస్కి ఆ మ్యూజిషియన్ ఆయన పోలాండ్ ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. అయ్యాక అక్కడ పెద్ద సైక్లోన్ అది వచ్చి వాళ్ళకి పోలాండ్ ప్రజలకి, అది కమ్యూనిస్ట్ కంట్రీ మీకు తెలిసే ఉంటుంది, తిండి లేదు, వాటర్ నీళ్ళు లేవు, ఏమి లేవు, ఏం చేయాలో తెలియలే. అమెరికా ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళి హెల్ప్ చేద్దామని నిర్ణయించుకున్నాడు ఆయన. ఇదేమో కమ్యూనిస్ట్ కంట్రీ, అమెరికా ఏమో డెమోక్రటిక్ కంట్రీ మన ఇండియా లాగా. జనరల్గా వాళ్ళు కమ్యూనిస్ట్ కంట్రీకి హెల్ప్ చేయరు. అప్పుడు ఆ పరిస్థితిలో అమెరికా కూడా అంత పరిస్థితి బాగాలేదు. కానీ వెళ్ళాడు. వెళ్తే ఆ ప్రెసిడెంట్ ఈయన చూసి ఒక నిమిషం ఆలోచించి సరే హెల్ప్ చేస్తానని వెళ్ళిపోమన్నాడు. ఒక పది రోజుల్లో ఒక పది loads of ships food water మిగతాన్ని సప్లై చేశాడు అమెరికా. దాంతో వాళ్ళకి కరువు బాధ తప్పింది. అంతా హ్యాపీ అయ్యాడు ప్యాడ్రోస్కి, ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారు పోలాండ్ ప్రజలు. ఈ విషయంలో ఆయనకి మళ్ళీ thanks చెబుదాం, మళ్ళీ వెనక్కి వెళ్ళాడు అమెరికా. ఏమయ్యా మళ్ళీ వచ్చావు అన్నాడు ఆయన. సార్ మా ప్రజలందరూ చాలా హ్యాపీగా ఉన్నారు, నేను కూడా హ్యాపీగా ఉన్నాను, ఈ నా కృతజ్ఞతలు చెప్పడానికి మళ్ళీ వచ్చాను మీకు అంటే, అప్పుడు ఆయన ప్రెసిడెంట్ కిందకు వచ్చి, ప్యాడ్రోస్కి నీకు పదిహేను సంవత్సరాల క్రితం ఇద్దరు స్టూడెంట్ నీ దగ్గరకు వచ్చారు, జ్ఞాపకం ఉన్నదా? ఈయన రికార్డ్ చేసిన జ్ఞాపకం ఉందన్నాడు. ఆ ఇద్దరిలో నేను
ఇక్కడ విచ్చేసిన నా తోటి సోదరులకు, పత్రికా విలేకరులకు, వేదిక మీద ఉన్న నన్ను ఆహ్వానించిన త్రినాథ్ గారికి, అదేవిధంగా సతీమణి గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. కోవిడ్ అనేది మార్చ్ సెవెంటీన్త్, అంటే ఇందులో ఎంతమందికి ఆ డేట్లు కూడా మర్చిపోయే వ్యాధి అది. వ్యాధి కాదు, అదొక పెద్ద అహంకారం. మార్చ్ సెవెంటీన్త్ నేను సీఎం గారితో మీటింగ్ ఉందని చెప్పి సెవెంటీన్త్ నేను ట్రైన్లో వెళ్ళాను. రిటర్న్ వచ్చేటప్పుడు ట్రైన్లో బ్లాంకెట్స్ ఏం తీయకుండా రిజర్వేషన్ లేకపోతే ఒక ఎస్ సెవెన్లో బ్లాంకెట్స్ మీద వచ్చాను. ఎయిటీన్త్ నుంచి ఈ కరోనా వచ్చిందని చెప్పడం, అది ఎలా ఉంటుందో ఏంటో తెలియదు కానీ బట్ ఎయిటీన్త్ ఇమీడియట్గా కలెక్టర్ గారు, అదేవిధంగా కమిషనర్ గారు అందరూ కూడా హుటాహుటిన జోన్ త్రీ ఆఫీసులో మీటింగ్ పెట్టి మనం అర్జెంట్గా అరేంజ్ చేయాలంటే ఆ రోజు ప్రయాణమైంది కరోనా గురించి. ముందుగా అల్లిపురం దగ్గర ఒక వ్యక్తి వస్తే అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఈ కరోనా.
అదే మళ్ళీ అదే పేరుతో చిన్న ఆల్టర్నేట్ స్టార్ట్ చేసి మళ్ళా అదే స్థాయికి మళ్ళీ ఎదిగారు. సో ఈరోజు ఇంకొక channel, web channel women's world అనే వెబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. సో సోదరుడు ఎప్పుడు కూడా డిఫరెంట్గా ఆలోచిస్తూ ఉంటాడు. సో ఇటువంటి కార్యక్రమాలు కూడా వినూత్నంగా స్టార్ట్ చేసి.
ఎందుకంటే వ్యాధి వచ్చి చనిపోయిన వ్యక్తుల్ని సొంత బిడ్డలే పట్టించుకునే పరిస్థితి చూస్తే చాలా బాధాకరం. అటువంటి పరిస్థితి ప్రపంచంలో మనకి ఎప్పుడు రాకూడదని ఆ షిరిడి సాయినాథ్ కోరుకుంటున్నాను. ఎందుకంటే సొంత బిడ్డలు కూడా తండ్రి కానీ తల్లి కానీ దగ్గరికి వెళ్ళి ముట్టుకోలేని పరిస్థితి వచ్చినటువంటి అటువంటి మహమ్మారి ఇంకా ఎప్పుడు ఈ జన్మ కాదు ఎన్ని జన్మల్లో కూడా అటువంటి మహమ్మారి రాకూడదని. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మనం తెల్లవారు లేస్తే అన్న, చెల్లి, తమ్ముడు, అమ్మ, నాన్న ఇలా ఏవైతే రక్త సంబంధాలు ఉన్నాయో రక్త సంబంధాలను కూడా దూరం చేసేటువంటి ఈ మహమ్మారిని మనందరం కూడా, ఎందుకంటే అందరికీ చెప్తున్నాను, మనందరం కూడా సైనికులు.
ఈయన విశాఖపట్నం పీడీగా వచ్చి అనేక సేవలు అందించిన డాక్టర్ వైఎస్ యాదగిరి శ్రీనివాస్ గారికి, చక్కని వ్యాఖ్యాత వ్యాఖ్యానం అందించిన లక్ష్మి గారికి, మా ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఝాన్సీ గారికి, ఈ కార్యక్రమానికి ప్రధాన కారకులైన దావత్ గారికి, నా ముందున్న మీ అందరికీ శుభోదయం తెలియజేసుకుంటూ, వేదిక చాలా కళగా ఉంది. కాకపోతే దావత్ ఒకరు మర్చిపోయారు. ఎందుకంటే సేవా ప్లస్ రాజకీయం ఉన్న రవికుమార్ గారు, వైద్యం మన రాంప్రసాద్ రాంప్రసాద్ గారు, చదువు తల్లి మిత్రులు విద్యావేత్త రాజు గారు.
అండగా నిలిచి అనేక కార్యక్రమాలు రూపకల్పన చేసి భారతదేశంలోనే అతి పెద్ద ప్రెస్ క్లబ్గా రూపకల్పన చెందినటువంటి వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం ప్రధాన కార్యదర్శి సోడిశెట్టి దుర్గారావు గారికి, మరి అదేవిధంగా వేదిక దిగువన ఉన్న పెద్దలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, త్రినాథ్ గారు పూర్వం ఈటీవీలో విధులు నిర్వహించేవారు, మంచి కెమెరామ్యాన్గా అనేక స్టోరీలు చేసి ఈనాడు ఈటీవీ గ్రూప్లో చిరకాలం పనిచేసినప్పటికీ కూడా ఆయనకు ఢిల్లీ ట్రాన్స్ఫర్ కావడంతో ఢిల్లీలో కొంతకాలం చేసి మనమే ఒక సొంతంగా ఛానల్ పెట్టుకుని మన కాళ్ళ మీద మనమే నిలబడదాం, ఈ ట్రాన్స్ఫర్ అయితే ఫ్యామిలీకి ఇబ్బంది, పిల్లల చదువులకు ఇబ్బంది అని భావించి ఆయన సొంతంగా Vizag vision వెబ్ ఛానల్ ప్రారంభించారు. మరి ప్రారంభం నుంచి కూడా అనంతకాలంలోనే దాదాపు లక్షలాది మంది సబ్స్క్రైబర్స్ని సంపాదించుకోగలిగారు. మధ్యలో ఛానల్ హ్యాక్ అయినప్పటికీ కూడా.
అయితే లాస్ట్ ఇయర్ అనుకున్నాను ఏదో కార్యక్రమం చేద్దామని, అవ్వలేదు. అయితే నేను కోవిడ్ టైంలో నేను కూడా వర్క్ చేశాను సోషల్ మీడియాలో అని. ఆ సోషల్ మీడియాలో కూడా నేను మొట్టమొదటిసారి నేను ఎప్పుడు కూడా కెమెరా ముందు నేను రాలేదండి. నేను కెమెరా తీయడం వరకే, ఎవరైనా మాట్లాడితే ఇప్పుడు కూడా నాకు మాట్లాడడం రాదు. మీరు మాట్లాడితే నేను తీయడమే తప్ప కానీ ఇన్ని సంవత్సరాలను నేను ఎప్పుడు మాట్లాడలేదు. టైంలోని ఉమెన్స్ వరల్డ్ అని ఒక సరికొత్త ఛానల్, ఓన్లీ స్త్రీల కోసం ప్రత్యేకంగా ఛానల్ పెట్టాలని ఆలోచించాను. అయితే అది కోవిడ్ వల్ల కూడా కొద్దిగా అనివార్య కారణాల వల్ల మరి లేడీస్ ఎవరు కూడా ఏ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయరు కనుక ఆ ఛానల్ నేను ముందుగా అంటే అక్కడి వరకు ఆగిపోయింది తప్ప కానీ ఇనాగ్రేషన్ అది చేయలేదు. అయితే ఈరోజు అది కూడా లోగో ఆవిష్కరణ ఇక్కడే చేస్తున్నాను, ఇదే కార్యక్రమంలోని మీ అందరి చేతుల చేతుల మీద.
కోవిడ్ అన్నది ఒక ప్రపంచ విషాద సందర్భం. ఈ సందర్భంలో పనిచేసిన ఫ్రంట్ లైన్ వారియర్స్కి, అన్సంగ్ హీరోస్కి అవార్డులు ఇవ్వడం అన్నది ఓ వినూత్నమైన కార్యక్రమం చేసిన త్రినాథ్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Vizagvision నిర్వహించిన ఈ కార్యక్రమం చాలా అభినందనీయం. ఎంచేతంటే అన్సంగ్ హీరోస్ వైజాగ్ కోవిడ్ విషయంలో వైజాగ్లో చాలామంది పర్టిక్యులర్లీ జర్నలిస్టులు, పోలీసులు, వైద్య సిబ్బంది చాలా ఎక్కువ శ్రమపడి సేవలు అందించారు. వీళ్ళని వీళ్ళలో కొంతమందినైనా గుర్తించి Vizag vision channel editor Trinath అభినందించడం చాలా అభినందనీయం. చాలా సంతోషంగా ఉంది. ఎంచేతంటే ముప్పై రెండేళ్ళు పనిచేశాను నేను పత్రికా ప్రపంచంలో ఫోటో జర్నలిస్ట్గా. అందులో చాలా రకాలైన సన్మానాలు, సత్కారాలు ఇలాంటివన్నీ నేను పొందాను. కానీ ఇది ఒక రకమైన విచిత్రమైన అద్భుతమైన అనుభూతిని నాకు అందజేసింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన త్రినాథ్కి అభినందనలు.
కోవిడ్ నైన్టీన్ ఫస్ట్ స్టార్టింగ్ ఒక కేసు ఉన్నప్పుడు జనాలు ఎంత భయపడ్డారో, కొన్ని వేల కేసులు వచ్చినా సరే దాని గురించి అందరికీ అవేర్నెస్ కల్పించి, అంటే ఈ Vizag Vision ఛానల్ ద్వారా చాలామందికి అవేర్నెస్ కల్పించి ఎలా ఉండాలి, జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, అలాగే మా మెడికల్ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంటు అందరికీ కూడా అవేర్నెస్ కల్పించి దాని గురించి అందరికీ ప్రజలకి ప్రజలలోకి వెళ్ళి వాళ్ళకి చెప్పి ఈరోజు మమ్మల్ని గుర్తించి, అంటే మా ఉద్యోగం మాకు మేము చేస్తున్నాము. నేను నిజంగా ఒక హెడ్ నర్స్గా కేజీహెచ్లో చేయడం అనేది నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఈ టైంలో ఇలాంటి కరోనా పేషెంట్లకి ట్రీట్ చేయటం అది కూడా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఇది గుర్తించి త్రినాథ్ గారు మాకు అవార్డుల రూపంలో, అంటే పిల్లలకు చూడండి మీరు చదువుకోవట్లేదు అంటే ఎవరు చదవరు, మీరు చాలా బాగా చదువుతున్నావమ్మా ఇంకా కొంచెం బాగా చదువు అంటే ఇంకా బాగా చదవడానికి ప్రయత్నిస్తారు. అలాగే మాకు మమ్మల్ని గుర్తించి ఈ Vizag Vision ఛానల్ ద్వారా మమ్మల్ని గుర్తి గుర్తించినందుకు ఆయనకి చాలా హార్టీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. మరో ఉమెన్స్ వరల్డ్ అనే ఛానల్ ఈరోజు స్టార్ట్ చేశారు. ఆయనకి ఇంకా ఇంకా ఛానల్స్ స్టార్ట్ చేసి చాలా దీనిగా ఉండాలని, చాలా హై లెవెల్లో ఆయన ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను.
Vizagvision వాళ్ళు నన్ను పిలిచి ఇలా సన్మానం చేయడం చాలా ఆనందకరంగా ఉంది. నేను గత పన్నెండు సంవత్సరాలుగా జాబ్ చేస్తున్నాను. ఇలాంటి ప్రోత్సాహాలు ఇవ్వడం వల్ల మున్ముందు మరిన్ని కొన్ని సేవలు చేయడానికి ఈ ప్రోత్సాహం పనిచేస్తుందని చాలా గర్వంగా పడుతున్నాను. నాకు ఈ అవార్డు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Hi viewers, Vizag Vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.